అందరికీ నమస్కారం. నా పేరు Kishore Kumar, hypnotherapist, healing practitioner. ముందు వీడియోలో మనీ బ్లాకేజెస్ని క్లియర్ చేసుకున్నాం. ఈరోజు మనం అనంతమైనటువంటి మనీ మనలోకి ఫ్లో అయ్యే హీలింగ్ ప్రాక్టీస్ చేద్దాం. ప్రశాంతంగా ఒకచోట కళ్ళు మూసుకొని కూర్చోండి. శ్వాసని నెమ్మదిగా లోపలికి తీసుకోండి, నెమ్మదిగా బయటకి వదలండి. ఇలా మూడు సార్లు చేయండి. శ్వాస బయటకి వదిలేటప్పుడు మీలో ఉన్న భావాలన్నీ బయటకు వెళ్తున్నట్లు భావన చెయ్యండి. మీ దృష్టిని మీ హృదయం పైన ఉంచండి. అక్కడ శ్వాసక్రియను గమనించండి. ఇప్పుడు నేను చెప్పినట్లు మనసులో చెప్పుకోండి. నేను సమృద్ధికి అర్హుడను. అంతులేని సంపద నాకు సులభంగా ప్రేమతో వస్తుంది. నాలో ఉన్న మనీ ఛానల్స్ అన్నీ ఓపెన్ అయ్యాయి అని మనసులో చెప్పుకుంటూ మీ హృదయం చుట్టూ ఒక గోల్డెన్ కలర్ ఎనర్జీని భావన చేస్తూ ఆ ఎనర్జీ మీ హృదయం నుండి మీ శరీరంలో ప్రతి కణంలోకి ప్రవేశి ప్రవేశిస్తూ మీ కాళ్ళ వరకు మన శరీరం మొత్తం వ్యాపించినట్లుగా భావన చేయండి. మీ శరీరంలో ఉన్న చక్రాస్ అన్నీ మనీ అట్రాక్టివ్గా మారిపోయాయి. తర్వాత ఇలా చెప్పుకోండి, నేను ఆనందం, సంపద నిండిన మనిషిని అని ఏడు సార్లు చెప్పుకోండి. ఇప్పుడు ప్రశాంతంగా మీరు ఎంత మనీ కావాలి అని మీరు అనుకుంటున్నారో అంత మనీ మీలోకి ప్రవేశిస్తున్నట్లుగా భావన చేయండి. తర్వాత మీరు ఏం చేయాలి అని అనుకుంటున్నారో ఆ మనీతో అవన్నీ చేసినట్లు భావన చేస్తూ ఆ ఆనందాన్ని అనుభవిస్తూ కొంతసేపు గడపండి. తర్వాత మెల్లిగా కళ్ళు తెరవండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఏవైనా వీడియోస్ కావాలి అంటే కామెంట్ చేయండి. నమస్కారం.